మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఘనమైన నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నానండి. అందరూ బాగున్నారు కదా? మీరు ప్రతిరోజు కూడా ఉదయాన్నే లేచి దేవుని వాగ్దానం గురించి మీరు కనిపెడుతున్నారు. మీరు వాగ్దానం ద్వారా, దేవుని మాటల ద్వారా మరింత బలపడి ప్రభువుకు దగ్గరగా వచ్చి మీరు జీవించినట్లయితే ప్రభువు నుంచి మీరు మెండైన దీవెనలు మీరు పొందుకోవాలని నేను ప్రభుపేట మనం చేస్తున్నాను. అందరూ కూడా క్రమం తప్పకుండా ఉదయాన్నే లేచి దేవుణ్ణి వెతకండి. ప్రభు దేవుని మీద ఆధారపడి జీవించండి. తద్వారా మీరు గొప్ప దీవెనలు మీరు పొందుకుంటారు. మనం ఈరోజు వాగ్దానం, అందరూ దేవుని వాగ్దానాన్ని కనిపెడుతున్నారు కదా. ఈరోజు దేవుని వాగ్దానంగా ఒక మాటను ధ్యానం చేద్దాం. మీరు అందరూ కూడా మీరు దేవుని పిలుపుని అందుకొని తద్వారా దేవుని పిలుపు ద్వారా మీరు దేవుని చేతులు బలంగా వాడుకోవాలని నేను ప్రభుపేట మనం చేస్తున్నాను. సో ఈరోజు దేవుని వాగ్దానంగా కీర్తనల గ్రంథము నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనం. కీర్తనల గ్రంథము నాలుగో అధ్యాయము ఎనిమిదవ వచనం ఇది ధ్యానం చేద్దామండి. ఇది ప్రభు అయిన యెహోవా, నేను నెమ్మదితో పండుకొని నిద్రపోదును. ఇది నాలుగు ఎనిమిది, కీర్తనల గ్రంథం నాలుగో అధ్యాయము ఎనిమిదవ వచనము. ప్రభు అయిన యెహోవా, నెమ్మదితో పండుకొని నిద్రపోదును, నేను ఒంటరిగా ఉండినాను, నీవు నన్ను సురక్షితముగా నివసింప చేయుదువు. దేవుడు ఈ మాటని దీవించును గాక. ఇది బైబిల్లో మన దేవుడు తన బిడ్డలకు ఇచ్చిన వాగ్దానం. ఈ వాగ్దానం అనేసార్లు మీరు ధ్యానించవచ్చు, కానీ దేవుని మాట ప్రతి ఒక్కడు కూడా దేవుడు ఒక కొత్త విధంగా దేవుడు మనతో మాట్లాడుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ వాగ్దానం యొక్క సారాంశం జాగ్రత్తగా వినండి. తద్వారా మీరు ఆత్మలో బలం పొందుకుని ప్రభుపేట మనం చేస్తాం. ఈ చదవబడిన వాక్యంలో మనకి నాలుగు మాటలు ఉన్నాయి, ఫోర్ వర్డ్స్ ఉన్నాయి. మన మొత్తం మాట మాత్రం నెమ్మది, నెమ్మది తర్వాత మంచి నిద్ర, చెడు నిద్ర కాదు మంచి నిద్ర. మూడో మాట ఒంటరి, నాలుగో మాట సురక్షితంగా దేవుడు నివసింప చేస్తాడు. మన అందరికీ తెలుసు కదా నెమ్మది. నెమ్మది దాని ఇంగ్లీష్లో ఏముందంటే తెలుగు బైబిల్లో మనకి నెమ్మది అనగా ఏమిటంటే హెబ్రూలో షాలోమ్. విన్నారు చెప్పండి మీరు, షాలోమ్. షాలోమ్ మనకి ఏంటంటే నెమ్మది, శాంతి, సమాధానము. ఈ నెమ్మది ఎక్కడ దొరుకుతుంది అంటున్నారు? మీరు షాపులోకి వెళ్ళి కొనుక్కునే వస్తువు అనుకుంటున్నారా దేవుని బిడ్డలారా? నెమ్మది అంటే అది కొనుక్కునే వస్తువు కాదు. నెమ్మది అంటే ప్రభు మీద ఆనుకొని, ఆయన నమ్ముకొని, ఆయన మీద ఆధారపడే బిడ్డలకి దేవుడు ఇచ్చేది నెమ్మది, శాంతి, సమాధానం. అందుకే ఇది ఒక వస్తువు కాదు. ఇది ఇది ఏంటంటే ప్రభు మీద విశ్వాసం ఉంచి, ప్రభు అయిన యేసుక్రీస్తుని విశ్వాసం ఉంచి ఆనుకొని ఆనుకొని జీవించే బిడ్డలకి దేవుడు ఏమిస్తారు? నెమ్మది. ఆ నెమ్మదిని ఏమంటారంటే శాంతి, సమాధానం అంటారు. మన బైబిల్లో పాత నిబంధన గ్రంథంలో ప్రభు అయిన యేసుక్రీస్తు అనేకమైన ప్రవచనాలు ఉన్నాయి. యెషయా తొమ్మిది ఆరులో దేవుడు ఇచ్చిన వాగ్దానం ఏంటంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన సమాధానకర్తకు అధిపతి కాబట్టి మన దేవుడు మనకి ఏం దయచేస్తాడు? నెమ్మది, శాంతి, సమాధానాన్ని దయచేయు దేవుడు. అంతేగాని ఇది మార్కెట్లో దొరికే వస్తువు కాదని మీరు గమనించాలి. శాంతి సమాధానాన్ని మీరు కోరుకుంటున్నావు దేవుని బిడ్డలావా, దేవుడు తన బిడ్డలకి శాంతి ఆయన దోత కాదు, శాంతి దాత. దేవుడు అందరూ కూడా శాంతి తను అనుగ్రహిస్తానని చెప్పినాడు. ఎందుకని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా తెలుసుకు ఈ లోకానికి వచ్చినప్పుడు ఒక మాట తన బిడ్డలతో మాట్లాడుతూ అన్నాడనమాట. మత్తయి సువార్త పదకొండు ఇరవై ఎనిమిదిలో ప్రయాసపడి భారం మోచిన జనులారా మీరు నా దగ్గర రండి, మీకు విశ్రాంతి కలుగు చేస్తా అంటున్నాడు. ఎందుకంటే ఈ లోక ఈ లోకంలో దేవుని బిడ్డలందరూ కూడా అన్ని అన్ని ముద్ర రకరకాల ఆలోచనలు, పిచ్చి పిచ్చి సమస్యలతోటి మీరు స్ట్రెస్ ఎక్కువగా స్ట్రెస్ మేనేజ్మెంట్లో ఉంటున్నారు కాబట్టి మీలో ఏమీ లేదు, శాంతి సమాధానం లేదు. కాబట్టి మీ కాడి బహుభారంగా ఉంటుంది. కాబట్టి మీరు నా దగ్గరికి రండి, నా కాడి ఎత్తుకోమని ప్రభువు చెప్తున్నాడు. ప్రభు కాడి ఎలా ఉంటుందంటే సులువుగా ఉంటుంది. ఆ కాడి చాలా ఆసానంగా, ఆసాన అంటారు కదా, తేలిగ్గా ఉంటుంది. కాబట్టి నీ భారాన్ని ప్రభు మీద వేసినట్టయితే నువ్వు నీ భారాల నుంచి, నీ బరువుల నుంచి దేవుడు నీకు విడుదల దయచేసి ఏమిస్తా నీకు నెమ్మది. నెమ్మది అంటే చిన్నగా నవ్వటం కాదు, నెమ్మది అంటే శాంతి సమాధానం దేవుడు దయచేస్తాడు. శాంతి సమాధానం అంటే ప్రభు మీద ఆధారపడి ఆయనకు దేవుని మాటల ప్రకారం జీవించే వ్యక్తులు, ఆనుకుని జీవించిన నువ్వు దేవుని బిడ్డ, నువ్వు ప్రభు నువ్వు ఆనుకుని జీవిస్తున్నావు నా తమ్ముడు, చెల్లి, అక్క, అన్న, దేవుని మీద ఆనుకుని నువ్వు జీవించినట్టయితే దేవుడు మీకు నెమ్మది, షాలోం, శాంతి సమాధానాన్ని దేవుడు దయచేస్తాడు. లోకంలో ఎవరివ్వని శాంతి సమాధానం కేవలం ప్రభు అయిన యేసుక్రీస్తుడు తను వెంబడించే బిడ్డలకి ఆయన దయచేస్తాడు. అంతేగాని నీకు మంచి డబ్బు, ఆస్తి, అంతస్తు, హోదా, వెండి బంగారం, మంచి ఉద్యోగం, బిజినెస్ ఉంది, దాని ద్వారా నువ్వు సమాధానాన్ని పొందుకోలేవు. కేవలం నువ్వు ప్రభువుని నమ్మి ఆయన్ని విశ్వసించి ఆయన వెంబడించే బిడ్డలకి దేవుడు శాంతి సమాధానం దయచేస్తాడు. ఈ లోకంలో చాలామంది బిడ్డలు అనేకమైన తుఫానులు, గాఢంధకమైన సమస్యలు, భయాలతో ఉన్నారు, శాంతి సమాధానం లేక. కాబట్టి మనలో మీకు శాంతి సమాధానం మీకు కావాలంటే మీరు ప్రభువుని సంపూర్ణంగా అంగీకరించి ఆయన వెంబడించినట్టే దేవుడు మీకు నెమ్మది, శాంతి, సమాధానాన్ని ఆయన దయచేస్తాడు. రెండో మాట ఏంటి? మంచి నిద్ర. ఈరోజు చాలామందికి నిద్ర నిద్ర అంటారు, తెలుసు కదా. ప్రతి మనిషికి కూడా నిద్ర కావాలా. పది గంటల నిద్రే మంచిది కాదు, ఎనిమిది గంటల నిద్రే కావాలి. ఇక్కడ దేవునికి చాలామంది ఈ రోజుల్లో రకరకాల ఆలోచనలు, పిచ్చి పిచ్చి సమస్యలతో దేవుని బిడ్డలు నివసిస్తున్నారు. కాబట్టి వాళ్ళకి ఏం తక్కువైందంట? నిద్ర తక్కువైందంట. మన బైబిల్లో మనం మంచి నిద్ర కలిగిన ఒక వ్యక్తిని చూద్దాం. పేతుర్ని హేరోదు రాజు బంధించి చెరసాల్లో వేసినప్పుడు ఎంతమంది ఉన్నారు? ఆయన పేతురు చుట్టూ పదహారు మంది ఉన్నారు. పదహారు మంది సెక్యూరిటీ కాపలా ఉన్నప్పుడు కూడా పేతురు మంచి నిద్రపోతున్నాడు. దేవుని నామ స్తోత్రం చెప్పండి. ఎందుకు నిద్రపోతున్నాడు పేతురు? పేతురు తన జీవితాన్ని యేసయ్యకు అప్పగించాడు. యేసుక్రీస్తు అప్పగించినప్పుడు బతుకుంటే క్రీస్తే, చావైన మేలు అంతే కదా. పేతురు ఎప్పుడైతే పేతురు తన యొక్క జీవితాన్ని దేవుని చిత్తానికి అప్పగించాడు. దేవుడు పేతురికి మంచి నిద్ర దయచేశాడు. మంచి నిద్ర దయచేసి తర్వాత పేతురిని బందికా నుంచి బంధకాల నుంచి దేవుడు విడిపిస్తాడు. కాబట్టి నువ్వు కూడా నీ జీవితాన్ని నువ్వు సంపూర్ణంగా ప్రభువుకు అర్పిస్తావా? దేవుని చిత్తానుసారంగా నువ్వు జీవించినట్టయితే దేవుడు నీకు నెమ్మది, శాంతి, సమాధానం దయచేయటం కాకుండా దేవుడు మీకు మంచి నిద్ర దయచేస్తాడు. అతి నిద్ర సోమరితనం. కాబట్టి కాబట్టి సరిపోని నిద్ర మీకు కావాలి. తక్కువ నిద్ర కూడా మంచిది కాదు, ఎక్కువ నిద్ర కూడా మంచిది కాదు. సరిపోని నిద్ర దేవుడు మీకు దయచేస్తాడు. ఎందుకంటే మనలో ఉన్న పిచ్చి పిచ్చి ఆలోచనలు, రకరకాల సమస్యలు తీసివేసి స్ట్రెస్ని మేనేజ్మెంట్ రిలీజ్ చేసి దేవుని మీద ఆధారపడిన బిడ్డలందరూ కూడా దేవుడు మీకు నెమ్మది, శాంతి, సమాధానంతో పాటు దేవుడు మీకు మంచి నిద్ర కూడా మీకు అనుగ్రహిస్తాడు. తర్వాత మూడో మాట ఒంటరిగా. ఈ రోజుల్లో చాలామంది జీవితాలు ఒంటరి జీవితాలు అయిపోయినాయి. కొంతమంది అందరూ ఉంటారు, కుటుంబాలు పది మంది ఉంటారు, అయినప్పుడు కూడా ఒంటరితనం వెంటాడుతుందా నా చెల్లెమ్మ తమ్ముడు? ఎందుకు ఎందుకు నువ్వు కుటుంబంలో నువ్వు ఒంటరిగా ఉంటున్నావు? నీలో సమస్య ఏంటో నువ్వు ఆలోచించావా? కొంతమంది తన భర్తను కోల్పోవడం ఒంటరిగా ఉండొచ్చు, పిల్లలు వేరే చోట ఉద్యోగాలు చేస్తున్నారు కాబట్టి ఒంటరిగా ఉండొచ్చు. ఇక్కడ అందరూ ఉన్నప్పుడు కూడా కొన్ని కొంతమంది జీవితాల్లో ఒంటరితనం వెంటాడుతూ ఉంది. My dear brothers and sisters, నువ్వు ఒంటరితనం నువ్వు కలిగి ఉన్నావా? ఒంటరిగా ఉన్నప్పటికీ కూడా ప్రభు నువ్వు ప్రభు మీద ఆధారపడి జీవించినట్టయితే దేవుడు నీ ఒంటరితనాన్ని తీసివే. దేవుని నాకు చెప్పండి, నువ్వు ఒంటరితనాన్ని నువ్వు పొందుకున్నావు దేవుని బిడ్డ. నువ్వు ఎవరి నీతో లేకపోయినప్పుడు కూడా, ఒంటరిగా ఉన్నప్పుడు కూడా నువ్వు నువ్వు ప్రభు మీద ఆనుకొని జీవించినట్టయితే దేవుడు నీతో తోడుగా ఉండి నీ ఒంటరితనాన్ని తీసివేస్తాడు. ఇక నాలుగో మాటగా దేవుడు మన సురక్షితంగా మనల్ని దేవుడు నివసింపజేస్తాడు. ఎందుకంటే అపాధి చేతులు మీ జీవితం పెట్టినప్పుడు అపాధి మన జీవితాన్ని పాడు చేస్తాడు. నేను మన జీవితాన్ని నువ్వు యేసయ్యని నువ్వు నమ్ముకొని నీ చేతు యేసయ్య చేతిలో నీ నీ జీవితాన్ని ప్రభువుకి అప్పగించినప్పుడు దేవుడు నిన్ను సురక్షితంగా దేవుడు నిన్ను నివసింపజేస్తాడు భద్రతంగా. ఎందుకంటే మన యొక్క లైఫ్, మన యొక్క జీవితం భద్రత ఎక్కడ ఉంటుందంటే ప్రభు చేతులు నువ్వు పెట్టినప్పుడు నీ యొక్క ఆత్మీయ జీవితము, లోక సంబంధమైన జీవితము ప్రతీతి కూడా ప్రభు చేతిలో సురక్షితంగా ఉంటుంది. ప్రియమైన బిడ్డలారా, నమ్ముతున్నారు ఈ మాటలు మారుగా నేను వచ్చి నేను వచ్చి ముగించేస్తున్నాను. కాబట్టి ఈరోజు నువ్వు ఆరాధించే దేవుడు ఎవరో తెలుసా? నువ్వు ఆరాధించే దేవుడు ఆయన కునుకడు, నిద్రపోడు. ఇశ్రాయేల్ని కాపాడు వారు కునుకొని నిద్రపోడు అన్నారు. కానీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చి తను నమ్మిన బిడ్డలందరినీ కూడా దేవుడు దేవుడు కునుకడు, నిద్రపోడు. కాబట్టి మనల్ని ఎప్పుడు కూడా ఆయన నిద్ర కునుకడు, నిద్రపోడు. కాబట్టి మనల్ని ఎప్పుడు కాక కాపాడుతూ ఉంటున్నాడు. నువ్వు నువ్వు ఆరాధించే దేవుడు, నువ్వు అమ్ముకునే నువ్వు నువ్వు నమ్ముకున్న దేవుడు ఆయన ఎప్పుడు కూడా కునుకడు, నిద్రపోడు. అటువంటి దేవునికి నమ్మి నువ్వు ప్రభు నువ్వు వెంబడించినప్పుడు, ఆయన నమ్మి విశ్వసించినప్పుడు దేవుడు మీకు తోడుగా ఉండి తద్వారా దేవుడు ఏదైతే మీకు మీ కోల్పోయిన మీకు నెమ్మది, శాంతి దేవుడు మీకు దయచేసి దేవుడు అన్ని రంగాల్లోనూ దేవుడు మిమ్మల్ని సురక్షితంగా దేవుడు నివసింప చేయును కాక. ఈ రోజులు ఎంతమంది బిడ్డలైతే ప్రభు ఒంటరిగా ఉండి అయ్యా నిందలు అవమానాలు భరిస్తూ ఎంతమంది బిడ్డలు అయ్యా తుఫాన్లో చిక్కున్న బిడ్డలు, గాఢాంధకారంలో వేరే సమస్యల బిడ్డలందరూ కూడా దేవుడు మీ ఏ సమాధానం అయితే కోల్పోయావో అటువంటి సమాధానం దేవుడు మీకు దయచేసి తద్వారా దేవుడు మీకు ఒంటరిగా ఉన్నప్పటికీ కూడా దేవుడు మీకు తోడుగా ఉండి సహాయం చేసి దేవుడు అన్ని విషయాల్లోనూ దేవుడు మిమ్మల్ని సురక్షితంగా జీవింపజేయును కాక. దేవుడు ఈ వాగ్దానం మీ అందరి చేత నెరవేర్చమని నేను ప్రభువు చే ప్రభు నేను ప్రభువు చేత మీ ఈ వాగ్దానం అందరూ నెరవేర్చమని నేను ప్రభువుకి మనవి చేస్తున్నాను. నమ్ముతున్నావా దేవుని బిడ్డ? దేవుని వాక్యం, దేవుని యొక్క వాగ్దానాలు ఈ ప్రభుని యేసుక్రీస్తు అన్నీ కూడా నెరవేరిన కాబట్టి ఈ వాగ్దానాన్ని క్లెయిమ్ చేయండి. అయ్యా నా జీవితంలో ఏర్పడిన ఒంటరితనాన్ని బట్టి, భయాన్ని బట్టి, అయ్యా చిక్కులను బట్టి, ఇరుకులు ఇబ్బందులను బట్టి అయ్యా నా జీవితంలో శాంతి సమాధానం కలుగు చేసి నువ్వు కోరుకున్నావు. దేవుడు మీకు శాంతి సమాధానం కలుగు చేయటమే కాకుండా ఒంటరిగా ఉన్న మీ అందరూ కూడా దేవుడు మీకు అన్ని విషయాల్లో దేవుడు మిమ్మల్ని భద్రపరిచి తద్వారా దేవుడు మిమ్మల్ని దీవించును కాక. ఈ వాగ్దానం అందరూ నెరవేర్చమని నేను ప్రభుపేట మనవి చేస్తున్నాను. ఆమేన్. God bless you. So ఈరోజు సాయంత్రం గూగుల్ మీట్ పెడదాం అనుకుంటున్నాను. మీ టైం ప్రకారం ఏడు గంటలకు అన్నమాట. ఏడు గంటలకు మీ లింక్ పంపిస్తాం. అందరూ కూడా గూగుల్ మీట్లో జాయిన్ అవ్వండి. సాయంత్రం ఏడు గంటలకు గూగుల్ మీటు, ఏడున్నరకు వచ్చేసి మీకు వచ్చేసి షార్ట్ మెసేజ్ ఉంటుంది. ఆ విధంగా మనం ముందుకు వెళ్దాం. ప్రతి ఒక్కరు కూడా గూగుల్ మీట్లో ఈరోజు పాల్గొండి, మంచి పాటలు నేర్చుకొని రండి, దేవుని పాటలు పాడి దేవుని మహిమపడతారు. కానీ సో ఈరోజు మీ అందరి గురించి ఒక చిన్న పాట, ఒక పల్లవి ఒక పాడతాను. తర్వాత మీ అందరి గురించి ముగింపు ప్రార్థన చేసి ఈరోజు దేవుని యొక్క సందేశాన్ని నేను నేను ముగిస్తాను. నువ్వు చూపిన మార్గములో నా అడుగులు స్థిరపరచి, నా నింద అవమానం కొట్టివేసి ఘనపరచి, నువ్వు చూపిన మార్గములో నా అడుగులు స్థిరపరచి, నా నింద అవమానం కొట్టివేసి ఘనపరచి, ఓ దేవాది దేవా నా క్రీస్తు దేవా, నీ శరణం కన్నా వేరే శరణం లేదు, పరలోకం కన్నా వేరే గమ్యం లేదు, నీ శరణం కన్నా వేరే శరణం లేదు, పరలోకము కన్నా వేరే గమ్యం లేదు, నీ శరణము కన్నా వేరే శరణం లేదు. ఈ చీకటి లోకంలో నీ వెలుగును కోరితిని, నీ శాశ్వత రాజ్యములో నేనాశ్రయమడిగి తిని, ఈ చీకటి లోకంలో నీ వెలుగును కోరితిని, నీ శాశ్వత రాజ్యములో నే ఆశ్రయమడిగి తిని, ఓ దేవాది దేవా నా క్రీస్తు దేవా, నీ శరణం కన్నా వేరే శరణం లేదు, పరలోకం కన్నా వేరే గమ్యం లేదు, నీ శరణము కన్నా వేరే శరణం లేదు. నీ రక్షణ మార్గంలో సంరక్షణ కనుగోరితిని, నీ పదముల దరిచేరి నీ శాంతిని వేడితిని, నీ రక్షణ మార్గంలో సంరక్షణ కోరితిని, నీ పదముల దరిచేరి నీ శాంతిని వేడితిని. ఓ దేవాది దేవా నా క్రీస్తు దేవా, నీ శరణం కన్నా వేరే శరణం లేదు, పరలోకం కన్నా వేరే గమ్యం లేదు, నీ శరణము కన్నా వేరే శరణం లేదు. హల్లెలూయా. ఈ పాట గురించి మీ కామెంట్లు మీరు దాంట్లో తెలియజేయండి. తద్వారా మన ఆత్మదేవుడు ఇంకా బలం పొందుకోవడానికి దేవుడు మనకు సహాయం చేస్తాడు. ప్రేమ కలిగిన మా తండ్రి, అయ్యా ఎంతవరకు బాబా మీరు మాతో మాట్లాడిన ప్రతి ఒక్క మాటని బట్టి బాబా అయ్యా మీకే వందనాలు, స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాను తండ్రి బాబా. అయ్యా నిన్ను అయ్యా అయ్యా ఈరోజు దేవుని బిడ్డలు ఎంతమంది బిడ్డలు అయితే బాబు నాయన అయ్యా దేవుని అయ్యా దేవుని అయ్యా నమ్మి బాబా అదే అయ్యా నిన్ను వెంబడించే బిడ్డలు బాబు నాయన నీవు నాయన అయ్యా నెమ్మది అయ్యా శాంతి సమాధానాన్ని దయచేసి బాబు నాయన, అలాగే నాయన ఒంటరిగా ఉన్న బిడ్డలందరికీ బాబు నాయన అయ్యా నీవు నాయన సురక్షితంగా నివసింపు చేస్తాను అని బాబా ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి బాబా మీకే వందనాలు, స్తుతి స్తోత్రం దేవా. ఈరోజు ఎంతమంది బిడ్డలైతే బాబు నాయన అయ్యా ఏ లేమి లోటు కొరత నీ సన్నిధికి వచ్చారు బిడ్డలందరినీ బాబా మీరు జ్ఞాపకం చేసుకోండి బాబా. బిడ్డలు బాబా వారు ఎదుర్కొన్న బాబా నిందలు, అవమానాలు బాబా, ఒంటరితనం బాబా, భయాన్ని బాబు నాయన, అవమానాలు బాబు నాయన బట్టి బిడ్డలు బాబు నాయన వాళ్ళ జీవితాలు బాబా అయ్యా శాంతి సమాధానం గురించి బాబా నీ సన్నిధికి వచ్చి వెతుకుతున్నారు బాబు నాయన. బిడ్డలనైనా కావాల్సిన బాబా శాంతి సమాధానం బాబా నువ్వు బిడ్డలకు దయచేసి బాబు నాయన బిడ్డలందరికీ బాబు నాయన ఆయన అన్ని విషయాల బాబు నాయన ఒంటరిగా ఉన్న బిడ్డలందరూ కూడా బాబు నువ్వు తోడుకొని సహాయం చేసి బాబా బిడ్డల బాబు బిడ్డలందరినీ బాబు నాయన అన్ని విషయాల బాబు అన్ని రంగాల బాబా సురక్షితముగా నువ్వు జీవింపుటేటుకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబు నాయన. ఈరోజు ఎంతమంది అయితే దేవుని బిడ్డల బాబు నాయన అయ్యా వాళ్ళు చేస్తున్న వర్తక వ్యాపారాలు బాబా కొంతమంది బిడ్డలు బాబా నీ మీద ఆశపడుతున్నారు తండ్రి బాబా. అయ్యా వాళ్ళ వర్తకాన్ని వ్యాపారాన్ని బాబా మీరే దీవించండి బాబు నాయన. అయ్యా మా వ్యాపారం అంతా క్షీణించిపోయి అయ్యా అట్టడుగుపోయిందని బాధపడింది బిడ్డలు బాబా అయ్యా నీ దయగల హస్తంతో బాబా బిడ్డల బాబు నాయన లేవనెత్తి బాబా వాళ్ళ యొక్క వర్తక వ్యాపారాన్ని బాబా అయ్యా మంచి బాబా సమృద్ధి దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా.
చదువుకుంటున్న బిడ్డలు ప్రభు నాయన మంచి జ్ఞానం తెలివిని దయచేసి ప్రభు నాయన బిడ్డలందరూ ప్రభు నాయన మంచి భవిష్యత్తును దయచేసి ప్రభా నేను శాస్త్రకు జీవించకు సహాయం చేయండి యేసయ్య. అయ్యా అయ్యా కొంతమంది బిడ్డలు ప్రభు నాయన అయ్యా అయ్యా అనారోగ్య బిడ్డలందరూ ప్రభు నాయన యేసునామములో సంపూర్ణ స్వస్థ దయచేసి ప్రభు నాయన అయ్యా బిడ్డలందరూ ప్రభు మంచి ఆరోగ్యంతో జీవించే భాగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి ప్రభా. అయ్యా విడుదల లేని బిడ్డలకు ప్రభు నాయన అయ్యా సంపూర్ణ విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి ప్రభు నాయన. ఘనత మహిమ ప్రభావాలు నీకు మాత్రమే చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు అతిశ్రేష్టమైన నామం తండ్రి మీరు మిక్కిలి అడిగి వేడుకుంటున్నా మా పరమ తండ్రి, ఆమేన్. God bless you all. నేను బిడ్డలారా, ఈరోజు ఈరోజు మనం గూగుల్ మీట్లో మనం ఆరు గంటలకి కాదు ఏడు గంటలకి మనం కలుద్దాము. అందరూ కూడా మీరు సిద్ధపడి సమయంలో జాయిన్ అవ్వండి. ఆరు ఆరున్నరకు వచ్చి సెవెన్ ఓ క్లాక్ గూగుల్ మీట్ ఉంటుంది. ఏడు గంటలకు వచ్చేసి ఏడున్నరకు వచ్చేసి లైవ్ ఉంటుంది. కాబట్టి ఈ విధంగా అందరూ కూడా గమనించండి. ప్రతి ఒక్కరు కూడా గూగుల్ మీట్లో జాయిన్ అవ్వండి. ఏడు గంటలకి ఏడున్నరకి దేవుని వాక్యం విని యూట్యూబ్లో తద్వారా ప్రభువు అనుగ్రహించి దేవుని మీరు పొందుకొని సెలవు తీసుకుందాం. అంతవరకు బీ బ్లెస్డ్, గాడ్ బ్లెస్ చేయాలి. మీ ప్రార్థన రిక్వెస్ట్ ఉంటే నాకు మెయిల్లో టెక్స్ట్ చేసి పంపించండి. నాకు వాట్సాప్లో ఆ నెంబర్లో చూసి మీ అందరి గురించి నేను ప్రతి విషయాన్ని గురించి నేను ప్రార్థన చేస్తాను. కాబట్టి మీరు ప్రార్థనలో బలపడి దేవుని మీద ఆనుకొని మీరు జీవించండి. నేను ప్రభుపేట మనం చేస్తాను. ఆమేన్. God bless you all.